అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మళ్ళీ మంత్రులతో భేటీ, పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నీ క్లియర్స్. అయితే ఈ పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్కి సంబంధించి ఉద్యోగులకి ముఖ్యంగా ఎటువంటి అప్డేట్స్ అయినా వస్తున్నాయా? D A, P R C, I R, A P G L I, P F ఇలాంటివన్నీ కూడా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ ఏమైనా క్లియర్ చేస్తారా? ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక టూ డేస్లోనే పదకొండవ తేదీన సీఎం చంద్రబాబు గారు కీలక సమావేశం అయితే కాబోతున్నారు. మంత్రులు కార్యదర్శులతో భేటీ కాబోతున్నారు. సో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధ్యక్షతన ఈ నెల పదకొండున సచివాలయంలో మంత్రులు కార్యదర్శులతో కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ సమావేశం అయితే జరగబోతుంది. అయితే ఈ సమావేశంలో మంత్రులు కార్యదర్శులతో పాలనా అంశాలపై చర్చిస్తారు. సీఎం అధ్యక్షతన రెండు సెషన్లుగా సమావేశం జరుగుతుంది. తొలి సెషన్స్లో ఫైళ్ల క్లియరెన్సు, జిఎస్డిపై చర్చిస్తారు. వాట్సాప్ గవర్నెన్స్, మిషన్ కర్మయోగిపై కూడా చర్చించబోతున్నారు. సో అయితే ముఖ్యంగా ఈ సెషన్లో ఫైళ్ల క్లియరెన్స్కి సంబంధించి ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలను ఇంకా క్లియర్ చేయలేదు. అవన్నీ కూడా పరిష్కరించే దిశగా ప్రభుత్వం అయితే అడుగులైతే వేయాల్సిన సమయం అయితే వచ్చింది. ఇప్పటికే చాలా భేటీలు అయితే జరిగాయి. ఏ భేటీలోని కూడా ఉద్యోగులకి సంబంధించి ఒక్క శుభవార్తను కూడా ప్రకటించలేదు. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ కమిటీకి చైర్మన్ ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించడం, పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏలలో ఒక డిఏనైనా సరే రిలీజ్ చేయడానికి సంబంధించి అప్డేట్స్ వచ్చే అవకాశాలు కనిపించబోతున్నాయి. అలాగే త్వరలో ప్రవేశపెట్టబోయే ఏపీ బడ్జెట్పై రెండో సెషన్లో చర్చించనున్నారు. కేంద్ర budget Swarnandhra two thousand forty five two thousand forty సెవెన్పై అంశాలపై కూడా చర్చిస్తారు. తమకు సంబంధించిన శాఖలకు ప్రజెంటేషన్లు పంపాలని కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేశారు. రేపు మధ్యాహ్నంలోగా రెండు ప్రజెంటేషన్లను పంపాలని ఆదేశించారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా ప్రజెంటేషన్లు అయితే ఉండాలని, ప్రజెంటేషన్ నిడివి పదిహేను నిమిషాలు ఉండాలని సిఎస్ ఆదేశాలు జారీ చేశారు.